సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున ఈ ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజన్మ, ప్రత్యేకంగా ఈ దినం తల్లిదండ్రులకు, చదువుకుంటున్నటువంటి బిడ్డలకు ఈ ప్రత్యేకమైన సందేశం ఓ రకంగా ప్రభువారు కానుకగా ఇస్తున్నారు అన్న సంగతి మీరు గ్రహించండి. తల్లిదండ్రులారా, పిల్లల్ని మంచిగా చదివించండి. మీరు ఎన్ని కష్టాలు పడ్డా పర్వాలేదు, మీకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పర్వాలేదు, దేవుడు సహాయం చేస్తారు. పిల్లలకు మాత్రం మంచి చదువు ఇప్పించండి. చదువుకుంటున్న యవన బిడ్డలారా, యవన బిడ్డలే కాదు, కేజీ నుంచి పీజీ వరకు, ఎల్కేజీ నుంచి మాస్టర్ డిగ్రీ వరకు చదువుకుంటున్న చదువరులారా, ప్రత్యేకంగా క్రైస్తవ బిడ్డలారా, చదువుని ఎప్పుడు మీరు నిర్లక్ష్యం చేయొద్దు. జ్ఞానమే, చదివే మనలను ఉన్నత స్థితిలో నిలవబెడుతుంది. నేనెప్పుడు సంఘంలో నేను వాక్యం చెప్పేటప్పుడు పదే పదే తరచుగా ఈ మాట చెప్తాను. క్రైస్తవ యవ్వన బిడ్డలు వారైతే ప్రవక్తలన్నా కావాలి, లేకపోతే పరిపాలకులన్నా కావాలి. ఇది సంఘంలో చెప్పటమే కాదు, నేను వ్యక్తిగతంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు Emmanuel Ministries యూట్యూబ్ ఛానల్ ఎంతమంది అయితే చూస్తున్నారో, ప్రపంచ దేశాల్లో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారో, ప్రత్యేకంగా భారతదేశంలో ఉన్న ప్రతి యవ్వన క్రైస్తవుణ్ణి దేవుడు చేస్తే ప్రవక్తలుగానైనా చేయాలి, లేదా పరిపాలకులుగానైనా చేయాలి. యవ్వన బిడ్డలరా, మీరు పరిపాలకులు కావాలి అంటే రాజకీయాల్లో ప్రవేశించాలని కాదు, అలాగని రాజకీయాల్లో ప్రవేశించకూడదు అనేది కాదు నా అభిమతం. రాజకీయాల్లో ప్రవేశించాలనేది కాదు, కానీ ప్రతి క్రైస్తవ కుటుంబంలో నుండి, ప్రతి కుటుంబంలో నుండి, ప్రతి ప్రాంతంలో నుండి, క్రైస్తవ కుటుంబాలలో నుండి ఐఏఎస్ ఆఫీసర్లు లేవాలి, ఐపీఎస్ ఆఫీసర్లు లేవాలి. ఏ పబ్లిక్ సెక్టార్కి వెళ్ళి చూసినా యేసయ్య పేరు పెట్టబడిన క్రైస్తవ బిడ్డలు ఉండాలి. కొన్నిసార్లు గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్తే కొంతమంది క్రైస్తవ బిడ్డల పేర్లు అక్కడ చదివితే కళ్ళెమ్మటి నీళ్ళు వస్తాయి. హృదయం ఆనంద గానాలతో దేవుని సన్నిధిలో తేలియాడుతుంది. సివిల్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న తమ్ముడు, నీ పేరు చివర ఐఏఎస్ అది చూడాలి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న తమ్ముడు, నీ పేరు చివర IPS, CI, DSP, DGP, DIG, ఈ డిజిగ్నేషన్ చూడాలి. ప్రభు బలపరిస్తే ఆ ఉన్నత స్థాయిలో ప్రతి క్రైస్తవ యవన బిడ్డ ఉండాలి. ఎందుకో తెలుసా? మాలాంటి సేవకులు ఇంకా అద్భుతంగా సేవ చేయాలంటే మీలాంటి యవన బిడ్డలు ఆ ఉన్నత స్థానాల్లో ఉండాలి. భారతదేశంలో రాజకీయ వాతావరణం రోజు రోజుకి త్వరితగతిలో విప్లవాత్మకమైన మార్పు. ఏమో రేపు సువార్త ప్రకటించడానికి ఎంత అభ్యంతరాలు ఉంటాయో, అదే ఆ గవర్నమెంట్ సెక్టార్స్లో మీరు అధికారులుగా ఉంటే దేవుని సేవకులుగా మేము తేలిగ్గా దేవుని సేవ చేయటానికి ప్రభు కృప చూపిస్తాడు. ఒకసారి హైదరాబాద్ పట్టణంలో ఒక స్థలంలో మేము మీటింగ్ పెట్టాలని, అది గవర్నమెంట్ స్థలం, ఆయా రిలీజియస్కి సంబంధించిన మీటింగ్స్ అక్కడ జరుగుతాయి. ఆ గ్రౌండ్ పర్మిషన్ కోసం నెల రోజుల పాటు మా చర్చిలో ఉండే సంఘ పెద్దలు, యవన బిడ్డలు పర్మిషన్ కోసం దరిదాపుగా 2 నెలలు తిరిగారు. కనీసం ఆ అప్లికేషన్ లెటర్ తీసుకోవటానికి కూడా ఎందుకో పరిస్థితి తెలీదు, ఛాన్స్ దొరకలా, అవకాశం దొరకల. సార్ ఎప్పుడు వస్తారు అంటే రేపు వస్తారు, మాపు వస్తారు, ఎల్లుండిరా రేపురా అని 2 నెలల పాటు తిప్పారు. ఒకరోజు నేనే ఆ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాను. నేను ఆఫీస్ మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తా ఉంటే అక్కడ క్యాబిన్లో నుంచి ఒక క్రైస్తవ అధికారి నన్ను చూసి పరుగు పరుగున వచ్చాడు. అయ్యా, మీరు జెర్మియా పాస్టర్ గారు కాదు? అవునయ్యా. మీది ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ కాదు? అవునయ్యా. మీరు యూట్యూబ్లో వాక్యం చెప్తారు కదా? అవునయ్యా. అయ్యా, లాక్డౌన్ దినాల్లో మీ వాక్యం విని మేము బలపడ్డాం.
కరోనా కాలంలో పడక మీద ఉండి మీ వాక్యం మమ్మల్ని ఆదరించింది. చావుగోతిలో నుంచి దేవుడు మమ్మల్ని లేవనెత్తాడు. అయ్యా ఏంటి ఈ ఆఫీస్కి వచ్చారు అన్నాడు. వెంటనే చెప్పాను ఆయనకి. ఆయన, అయ్యగారు మీరు ఇక్కడే కూర్చోండి, నేను పర్మిషన్ తీసుకొని వస్తానని 2 నెలలు తిరిగినా కాని పని జస్ట్ 2 నిమిషాల్లో చేసుకొని వచ్చాడు. ఆ అధికారి పేరు చెప్పటం లైవ్ వెళ్తుంది కనుక తన ఉద్యోగ స్థలంలో ఇబ్బంది రాకూడదు అన్న ఆశతో నేను ఈ మాటలు చెప్తున్నాను. 2 నెలలు తిరిగినా కాని పని జస్ట్ రెండే రెండు నిమిషాల్లో అయింది. చదువుకుంటున్న యవన తమ్ముళ్ళారా, మీ అన్నయ్యగా, మీ ఆత్మీయ తండ్రిగా నా చేతులెత్తి మీకు దండం పెడుతున్నాను. కష్టపడి చదువుకోండి, ఉన్నత స్థాయికి వెళ్ళండి. ప్రతి క్రైస్తవ యవన బిడ్డ ఉన్నత ఉన్నత ఉద్యోగాలలో, ఉన్నత ఉన్నత స్థాయిల్లో ప్రభు స్థిరపరచాలి. మీరు ఏలికలుగా ఉంటే మేము ప్రవక్తలుగా దేవుని పని చేసుకుంటా వెళ్తాం. మీరు రాజులైతే మేము యాజకులం అవుతాం. మీరు రాజులు కావాలి, మీ పిల్లలు రాజులు కావాలి. మేము యాజకులుగా దేవుని పని చేస్తాం. యేసయ్య పని మేము ఇంకా ధారాళంగా చేయాలంటే యవన బిడ్డలు లేవాలి, అధికారులు కావాలి. రాజకీయ పరిస్థితులు రోజు రోజుకు మారిపోతున్నాయి. దేవుడు మిమ్మల్ని రాజులుగా నిలవబెట్టాలని ఓ దైవజనుడిగా నా హృదయంలో నుంచి కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. నీటి కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలారా, కష్టపడి చదువుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలారా, కష్టపడి చదువుకోండి. నేను చదువు విలువ తెలిసిన వాడిని. పేద కుటుంబంలో పుట్టి ఇంజనీరింగ్ చదువుకున్నా. ఆ చదువు విలువేంటో నాకు తెలుసు. క్రైస్తవ యవన బిడ్డలు చదువుకొని మంచి స్థితికి వస్తే కుటుంబ పరిస్థితులు ఎట్లా ఉంటాయో నాకు తెలుసు. ఓ దైవజనుడిగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. కష్టపడి చదువుకోండి. ఒకవేళ దేవా, ఒకవేళ నీ మనసులో నాకు జ్ఞానం లేదయ్యా అంటావా, నాకు తెలివి లేదంటావా, నీకు ఒక వాగ్దానం, ఒక వాక్యం. తల్లిదండ్రులారా ఈ మాట బాగా వినండి. యవన బిడ్డలారా, చదువుకుంటున్న బిడ్డలారా ఈ మాట బాగా వినండి. యోబు భక్తుడు యోబు గ్రంథంలో చక్కటి మాట అంటాడు. యోబు గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం.
జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి, సంగతిని ఎంత చక్కగా వివరించితివి. బా, ఈ మాట చూడండి. జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి, సంగతిని ఎంత చక్కగా వివరించితివి. చదువులో నాకు జ్ఞానం లేదనుకుంటున్నావా? నీకు జ్ఞానం లేకపోయి ఉండొచ్చు తమ్ముడు. నిన్ను పుట్టించిన దేవుడు జ్ఞాన సత్య సంపూర్ణుడు. నిన్ను పుట్టించిన దేవుడు జ్ఞానమునకు ఉనికి పట్టు. అంతేకాదు, ఆయనే జ్ఞానమై ఉన్నాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? జ్ఞానము లేని వారికి, జ్ఞానము లేని వారికి. బా, అసలు ఆ మాటలు చూడు. జ్ఞానము లేని వారికి ఎంత చక్కటి ఆలోచన నీవు ఇచ్చావో కదా, సంగతిని ఎంత చక్కగా నువ్వు వివరించావో కదా. ఆ మ్యాథ్స్లో నీకు జ్ఞానం లేకపోయి ఉండొచ్చు, ఆ ఫిజిక్స్ కెమిస్ట్రీలో నీకు జ్ఞానం లేకపోయి ఉండొచ్చు. ఒకసారి మోకరించి, ప్రభా నేను జ్ఞానం లేనివాడినయ్యా, ఇది నాకు అర్థం కావట్లేదు, వివరించు. మోకరించి ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా సంగతిని నీకు వివరిస్తాడు. ఎవరికి రాని ఆలోచన దేవుడు నీ మనస్సులో పుట్టిస్తాడు. నీకు తెలుసా, ప్రపంచ దేశాల్లో శాస్త్రం అనేది వృద్ధి పొందింది క్రైస్తవ బిడ్డల్లో నుండే. గుండు పిన్ను మొదలుకొని ఆకాశంలో ఎగిరే విమానం వరకు, గుండు పిన్ను మొదలుకొని ఆకాశంలోకి ఎగిరే రాకెట్ వరకు ప్రతి సాంకేతిక పరమైన వస్తువును కనుగొన్నది క్రైస్తవ బిడ్డలే అని చెప్పటానికి అతిశయంతో ఈ మాట చెప్తున్నాను. ఎందుకు క్రైస్తవ బిడ్డలు కనుగొనగలిగారో తెలుసా? వాళ్ళు ఆరాధించే దేవుడు జ్ఞానాధారమై ఉన్నాడు గనుక. తమ్ముడు, నీ దేవుడు జ్ఞానాధారమై ఉన్నాడు. ఒకటి, నేను జ్ఞానిని అనుకోవద్దు. అఫ్ కోర్స్ నీ జ్ఞానం ఉండి ఉండొచ్చు, నీ జ్ఞానం మీద నీకు కొంత విశ్వాసం ఉండాలి, ఉండకూడదని కాదు. అది ఒక కోణం అయితే, రెండో కోణం చెప్తాను. ఎప్పుడు ప్రభా నా జ్ఞానం నీవే, నా తెలివి నీవే, నా జ్ఞానం, నా వివేచన నీవేనని ఎప్పుడు దేవుని మీద ఆధారపడు. కొంతమంది వాళ్ళ జ్ఞానం మీద ఆధారపడతారు. బైబిల్లో రెండు మాటలు, నేను జ్ఞానిని, నేను తెలివి కలిగిన వాడిని, అయ్యి నాకు అన్నీ తెలుసు. కొంతమందికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. కొంతమందికి మేము మహా మేధావులు అన్న గర్వం ఉంటుంది. ఎవడైనా తను జ్ఞాని అనుకుంటే ఏం జరిగిద్దో రెండు మాటలు మీకు గుర్తుకు తెస్తాను. యోబు గ్రంథం 37వ అధ్యాయం 24వ వచనం ఒకసారి చూడండి. యోబు గ్రంథం 37వ అధ్యాయం 24వ వచనం చదువుతాను చూడండి. అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉందురు, తాము జ్ఞానులమనుకుని వారిని ఆయన ఏమాత్రమో లక్ష్య పెట్టడు. విన్నారీ మాట? మేము జ్ఞానులము అని అనుకొనిన వారిని ఏమాత్రం లక్ష్య పెట్టడు. నేను జ్ఞానిని అని ఎవడైనా అన్నాడా? దేవుడు పొరబై లక్ష్య పెట్టడు వాడిని. వాడి మీద దేవుడు మనసు పెట్టడు. తమ్ముడు, జ్ఞానం నీకుండొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ రానివ్వకు. నేను జ్ఞానిని అన్న అతిశయం నువ్వు రానివ్వకు. ఎవడైనా నేను జ్ఞానిని అన్నాడా వాడిని ఏమాత్రము దేవుడు లక్ష్య పెట్టడట. యెషయా గ్రంథంలో కూడా మరో విలువైన మాట ఉంటుంది. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం చూడండి ఒకసారి. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధివంతులమనియు తలంచుకొని వారికి శ్రమ. ఏంటట? తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ దృష్టికి తాము బుద్ధిమంతులమనియు అని అనుకొను వారికి శ్రమ. నేను జ్ఞానిని అన్నవాణ్ణి దేవుడు లక్ష్య పెట్టడట. నేను జ్ఞానిని అనేటువంటి వాడు వాడి బ్రతుకు శ్రమల పాలైపోతుందట. మరి నేను జ్ఞాని కావాలంటే ఏం చేయాలి? బైబిల్లో విచిత్రమైన మాట చెప్పంటారా? ఒకడు జ్ఞాని కావాలంటే దేవుని పాదాల చెంత నేను వెర్రివాణ్ణి అని ఒప్పుకోవాలట. Praise the lord. విన్నారా? నేను జ్ఞాని కావాలి అని ఎవడైనా అనుకుంటే దేవుని పాదాల చెంతకొచ్చి, దేవా, వెర్రివాణ్ణి, తెలివి మాలిన వాణ్ణి, జ్ఞానం లేని వాణ్ణి, పశుప్రాయుడను, నాకు నేర్పవా? సరే, ఈ మాట బైబిల్లో ఎక్కడుందా అని అనుకుంటున్నారా? చూడండి, మీకు జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో అపోస్తులైన పౌలు గారు మాట్లాడుతూ అంటాడు చూడండి, ఎవడునూ తను తాను మోసపరుచుకొనకూడదు, మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన యెడల జ్ఞాని యగునట్లు వెర్రివాడు కావలెను.
ఎంత ఆశ్చర్యకరమైన మాట చూడండి. ఏమంట? నీవు జ్ఞాని వగునట్లు వెర్రివాడివి కావాలి. నేను చెప్పబోయే మాట మీరు విశ్వసిస్తారు. నేను ఎప్పుడైనా వాక్యం చెప్పబోయేటప్పుడు, ఏదైనా ఒక వాక్యం చదువుకునేటప్పుడు, నాకు ఇన్ని సంవత్సరాల సేవా అనుభవం ఉంది, నేను చెప్పగలను ఏనాడు నా మనసులో కూడా నేను అనుకోలేదు. నాకు ఈ మాట ఓ రకంగా కన్నీళ్లను తెప్పిస్తుంది. నీవు జ్ఞాని వగునట్లు వెర్రివాడివి కావాలి. నా వ్యక్తిగత సాక్ష్యం చెప్తాను. నా వ్యక్తిగత సాక్ష్యం, దేవుని కృపను బట్టి నేను చదువుకొని సేవకు వచ్చా. దరిదాపుగా 20 సంవత్సరాల సేవ అనుభవం దేవుని కృపను బట్టి నాకుంది. కానీ ఎప్పుడు వాక్యం చదువుకున్నా, ఎప్పుడు వేదిక దగ్గరికి వెళ్ళి నిలబడి వాక్యం చెప్తున్నా, దేవా నేను వెర్రివాడిని, నాకు నీ మాటలు దయచేయి, నాకు మాటకారితనం లేదు, నేను తెలివి కలిగిన వాడిని కాదు, నేను జ్ఞానం కలిగిన వాడిని కాదు. అయ్యా నువ్వు గాడిదను కూడా బలపరిచి వాడుకునే దేవుడు అయ్యా. ఆ గాడిద మాట్లాడగలిగిందంటే దానికి వాక్శక్తి నువ్విచ్చావయ్యా. ఈ ప్రజలకు ఏం బోధించాలో, ఏం బోధిస్తే ప్రజల హృదయాలు మీ తట్టు తిరుగుతాయో నాతో మాట్లాడయ్యా. ఈ వాక్యం నాకు నేర్పయ్యా. కొన్ని వాక్యాలు అర్థం కాక గంటల తరబడి దేవుని సన్నిధిలో ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాను. ప్రభు ఆశ్చర్యకరంగా ఈ వాక్యపు అర్థం ఇదని దేవుడు వివరించుకుంటూ వెళ్తాడు. ఎప్పటికీ నేను నమ్ముతా, జెర్మియా అనే నేను వెర్రివాణ్ణి. ఇది నా హృదయపు లోతులో నుంచి చెప్తున్న మాట. ఒకడు జ్ఞాని కావాలంటే వాడు మొదట వెర్రివాడు కావాలి దేవుని వాక్యం అంటుంది. చదువుకుంటున్న యవన బిడ్డలారా, యేసయ్య పాదాలు పట్టుకోండి. ఈ జ్ఞానం అంతా ఆయన దగ్గర నుంచి వచ్చింది. నేను వెర్రివాణ్ణి ప్రభు, ఆయన పాదాల మీద పడు, జ్ఞానిగా దేవుడు నిన్ను మారుస్తాడు. ప్రపంచ దేశాల్లో ఆల్బర్ట్ ఐన్స్టీన్ మహామేధావి అని అంటారు కదా. నేను విన్నాను, అది అవునో కాదో తెలియదు, కానీ కొన్ని సంవత్సరాల పాటు ఆయన బ్రెయిన్, ఆయన మెదడు ప్రిజర్వ్ చేశారట. ఎందుకు ప్రిజర్వ్ చేశారయ్య అంటే, ఇలాంటి మేధావి యొక్క మెదడు ఎంత అద్భుతమో కదా, ఇది ఎవరికైనా పెట్టొచ్చు అన్నట్లుగా ఆ బ్రెయిన్ని కొన్ని సంవత్సరాల పాటు ప్రిజర్వ్ చేసి ఉంచారట. నిజమే, చరిత్ర ప్రారంభమైన ఆ దినం నుండి ఈ దినం వరకు సొలొమోను తర్వాత అంత జ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తి the great Albert Einstein. ఇక్కడ మీరు చూడండి, అయినంత మాత్రాన ఆల్బర్ట్ ఐన్స్టీన్ మహా గొప్ప మేధావి అనుకుంటున్నారా? ఆయనకు నంబర్ 1 మతిమరుపట. ఆల్బర్ట్ ఐన్స్టీన్ నంబర్ 1 మతిమరుపోడట. తన పేరే తనకు కొన్నిసార్లు గుర్తుండేది కాదట. ఒకసారి కరెంటు బిల్లు కట్టడానికి వెళ్ళాడు. కరెంటు బిల్లు కట్టడానికి వెళ్తే ఆ క్యూలో నిలబడినప్పుడు ఆ కౌంటర్ దగ్గర ఉన్న ఆయన అన్నాడట, వాట్స్ your name అని. నా పేరా, నా పేరా, పేరు గుర్తుకు రాక అక్కడే అర్ధగంట సేపు కూర్చొని నా పేరేంటి, విచిత్రం చూడండి, నా పేరేంటి, నా పేరేంటి అని ఆలోచిస్తూ ఉంటే ఈలోపు అదే ఆఫీస్కి బిల్లు కట్టడానికి వాళ్ళ బంధువు వచ్చి, హాయ్ ఐన్స్టీన్ బాగున్నావా అని అడిగారంట. టక్కున లేచి కౌంటర్ దగ్గరికి వెళ్ళి నా పేరు ఐన్స్టీన్ అండి అన్నాడు. అంత మతిమరుపోడు ప్రపంచాన్ని ప్రభావితం చేసే మేధావి అయ్యాడు. కారణం ఏంటో తెలుసా? జ్ఞానాధారుడైన దేవునిని తను ఆశ్రయించాడు గనక. ఎంత మతిమరుపోడో చూడండి. వర్షాకాలం వర్షంలో తడవకుండా ఉండేటట్లుగా షాప్కి వెళ్ళి గొడుగు కొనుక్కొచ్చుకున్నాడట. గొడుగు కొనుక్కున్నాడట. గొడుగు తీసుకున్నాడు. ఇక ఆ గొడుగు తీసుకొని ఆ షాపులో నుంచి బయటకు వస్తున్నాడు. అంత దూరం నడిచాడో లేదో కొండపోత వర్షం కురుస్తుందట. కొండపోత వర్షం కురుస్తూ ఉంటే ఆ వర్షంలో తడుచుకుంటా వెళ్తున్నాడట. ప్రక్కమట ఒక వ్యక్తి నిలబడి, ఏ ఐన్స్టీన్, అంత వర్షం వస్తుంది, చేతిలో గొడుగు ఉంది, గొడుగేసుకోవేంటి అన్నారంట. అప్పుడు ఐన్స్టీన్, అరే అవును కదా, నా దగ్గర గొడుగు ఉంది కదా అని అప్పుడు గొడుగు ఓపెన్ చేసి గొడుగు పట్టుకున్నాడట. వెర్రివాడు ప్రపంచాన్ని ప్రభావితం చేసే జ్ఞానిగా మారిపోయాడు. యవన బిడ్డలారా, థామస్ ఆల్వా ఎడిసన్ తన బ్రతుకులో చిన్నతనంలో బహువెర్రివాడిగా ఉండేవాడట. తనను స్కూలుకు పంపిస్తే ఆ స్కూల్ టీచర్లే తల్లిదండ్రులకు ఒక ఉత్తరం రాశారట. అమ్మా, నీ కొడుకు తలలో నీ కొడుకు తలలో బ్రెయిన్ లేదు, అంతా పెండ మట్టే ఉంది, ఒక్కడ చెప్పినా వాడికి అర్థం కాదు, ఇంత వెర్రోడిని మా స్కూల్కు పంపించొద్దు, వీడికి మేము చదువు చెప్పలేం అని స్కూల్లో నుంచి పంపించారట. ఆ తల్లికి ఈ కొడుకు ఉత్తరం తీసుకెళ్ళి ఇచ్చాడు. ఆ ఉత్తరం ఏంటో చదివింది. ఆ ఉత్తరాన్ని దేవుని సన్నిధిలో పరిచింది. దేవుని దగ్గర ప్రార్థన చేసింది. అవునయ్యా, నా కొడుకు వెర్రివాడు, కానీ నేను ఆరాధించే మీరు ఎవరో తెలుసా? జ్ఞానులు సిగ్గుపడినట్లుగా వెర్రివారిని ఏర్పరచుకున్న దేవుడు. నేను ఆరాధించే మీరెవరు? బలవంతులను సిగ్గుపరచున్నట్లుగా బలహీనులను ఏర్పరచుకున్న దేవుడు. ఘనులను సిగ్గుపరచున్నట్లుగా నీచులను ఏర్పరచుకున్న దేవుడు. వెర్రివాడైన నా కొడుకును నీ పాదాల చెంత పెడుతున్నానయ్యా అని ఆ తల్లి ప్రార్థన చేసి తన బిడ్డను దేవుని పాదాల చెంత పెట్టింది. చదివిస్తున్న తల్లిదండ్రులారా, పిల్లల కోసం ఏడుస్తున్నారా? వీడు రేపు ఏమవుతాడో, వీడి జ్ఞాపక శక్తి లేదు, వీడికి తెలివి లేదు, వీడి జ్ఞానం లేదని పిల్లల విషయమే తిండి మాని నిద్ర మాని కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావా? నీ దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు చేసిన ప్రార్థనలు ఆలకించి ఏదో ఒక రోజు తప్పకుండా దేవుడు వాడిని దర్శిస్తాడు. అద్భుతం. ఆ తల్లి అట్లా ప్రార్థన చేసి కొడుకును పెంచుతా ఉంది. పెరిగి పెద్దోడయ్యాడు. అద్భుతం. బల్బును కనిపెట్టిన అద్భుతమైన శాస్త్రవేత్త అయ్యాడు. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఏ ఇంటిలోనైనా కరెంటు బల్బు ఉందంటే because of Thomas Alva Edison. ఎవరతను? వెర్రివాడు, వెర్రివాడు. ఒకరోజు విలేకరులు ఆయన్ని అడిగారు, బాబు అయ్యా థామస్ ఆల్వా ఎడిసన్, ఇంత అద్భుతమైన శాస్త్రవేత్తగా నువ్వు ఎలా మార్చబడ్డావు? ఈ బల్బును ఎట్లా నువ్వు కనుగొన్నావు? ఏమన్నాడు తెలుసా? నా యేసుక్రీస్తుని నేను ఆశ్రయించాను, ఆయన నన్ను వెలిగించాడు, నేను లోకానికి వెలుగును పంచే బల్బును కనిపెట్టడానికి దేవుడు కృప చూపించాడు. ఆయన నన్ను వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగించాను అన్నాడు. యవన బిడ్డలారా, నా చేతులెత్తి దీవిస్తున్నాను, కష్టపడి చదువుకోండి. దేవుడు ఎప్పుడు కష్టపడే వారిని మర్చిపోడు. వారి వారి పనికి తగిన జీతాన్ని దేవుడు ఇస్తాడు. ఇంకొక మాట కూడా చెప్పమంటారా? సోమరిపోతులను దేవుడు ఆశీర్వదించడు. సుఖానికి అలవాటు పడేవారిని దేవుడు ఆశీర్వదించడు. నువ్వు కార్చే ప్రతి చెమట బొట్టుకు నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మీరు చూస్తా ఉన్నారు కదా, ఇప్పుడు మేము సేవకు వచ్చిన తర్వాత దేవుడు అన్ని రీతులుగా మమ్మల్ని ఆశీర్వదించాడు. దేవుని కృప. ఏ ఒక్కరోజు రెస్ట్ తీసుకోవటానికి నేను ఇష్టపడను. చనిపోయే ఆఖరి క్షణం వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు ప్రభు కొరకు ప్రాణాన్ని ధారపోయాలి. సుఖపడటానికి కాదు నేను సేవకు వచ్చింది. నా మీద నా దేవుడు ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. మీలాంటి ప్రజల కన్నీళ్లు తుడవటానికి దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. మీలాంటి వ్యక్తుల హృదయాల్లో స్ఫూర్తి నింపటానికి నమ్మి నా దేవుడు నాకు ఈ పరిచర్య అప్పగించాడు. కష్టపడతా కష్టపడతా ప్రార్థన చేస్తా.
చదువుకుంటున్న బిడ్డలారా, కష్టపడి చదువుకోండి, కష్టపడి చదువుకోండి. చదువు చాలా విలువైంది. మీరు ఏలికలు కావాలి. లేదు ప్రభు పిలిచాడా ప్రవక్తలు అవుదాం రండి, మాతో కలిసి సేవ చేద్దాం రండి, అయితే ప్రవక్తలు అవుదాం రండి. ప్రవక్తలు కాని పక్షంలో మీరు ఏలికలే అవుదురుగా. తెలుగు రాష్ట్రాల్లో బలంగా దేవుని చేతిలో వాడబడుతున్న కొంతమంది దైవ సేవకులు, అలాగే మేము దేవుని వాక్యం అందించబోతున్నాం. తల్లిదండ్రులారా, చదువుకుంటున్న బిడ్డలారా, దేవుడు మనలను రాగల కాలములో ప్రవక్తలుగా, పరిపాలకులుగా దేవుడు ఆశీర్వదించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రాలు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డల కొరకు NEET, JEE mains, EAMCET, ECET ఆయా రకాలైన ఉద్యోగాల కొరకు ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాయబోతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తుంది. గొప్ప విజయం ప్రతి బిడ్డకు దయచేయుదురుగాక. గొప్ప విజయం ప్రతి బిడ్డకు దయచేయుదురుగాక. గొప్ప విజయం ప్రతి బిడ్డకు దయచేయుదురుగాక. గొప్ప విజయం ప్రతి బిడ్డలకు దయచేయుదురుగాక. మా భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవ యవన బిడ్డ అయితే ప్రవక్తలన్నా కావాలి, లేదా పరిపాలకులన్నా కావాలి. నా పిల్లల్ని అలా ఆశీర్వదించు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి తల్లిని, ప్రతి చెల్లిని, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి కుటుంబాన్ని ఈ రీతిగా మీరు ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బిడ్డల కొరకు స్తోత్రాలు. వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల కొరకు స్తోత్రాలు. పిల్లల వివాహం కొరకు ఎదురు చూస్తున్న తల్లిదండ్రుల కొరకు స్తోత్రాలు. గృహ నిర్మాణాలు, ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల కొరకు స్తోత్రాలు. ఈ దినం వారికి మీరు జయమిచ్చుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామములో పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.